హడావుడిగా సమంత ఇంటికి వెళ్లిన ఉపాసన. సమంత జీవితంలో ఇటీవలి కాలంలో ఎన్నో ఒడిదొడుకులు వస్తున్నాయి. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఒకవైపు ఆమె ఆరోగ్య సమస్యలతో పోరాడుతూనే సినీ కెరీర్ కొనసాగిస్తుండగా, మరోవైపు వ్యక్తిగత జీవితంలో ఎదురవుతున్న పరిణామాలు ఆమెను ఎమోషనల్గా చేస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో ఆమె తండ్రి అకాల మరణం మరింత కష్టాన్ని తీసుకొచ్చింది. తండ్రిని కోల్పోయిన బాధ నుంచి కోలుకోవడం సమంతకు ఎంతో క్లిష్టమైనదిగా మారింది. ఇంతలోనే నాగచైతన్య రెండో పెళ్లి వార్తలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇక శోభిత ధూళిపాలతో నాగచైతన్య వివాహం జరిగింది. ఇక ఈ విషయం తెలుసుకున్న సమంత కూడా ఎంతో ఆవేదన కలిగించాయి. ఆమె ఈ సమయంలో తీవ్ర ఎమోషనల్ ఒత్తిడితో ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక సమంతకు ఈ కష్టకాలంలో ఉపాసన కొణిదెల తోడుగా నిలబడిందంట్లు తెలుస్తుంది. ఉపాసన గారు రామ్ చరణ్ భార్యగా మాత్రమే కాకుండా మంచి మిత్రురాలిగా పరిశ్రమలో అందరికీ సుపరిచితురాలు. సమంతకు తన కుటుంబంతో పాటు ఉపాసన వంటి మిత్రుల మద్దతు చాలా అవసరమైన సమయం ఇది. ఈ వార్తల నేపథ్యంలో ఉపాసన హడావుడిగా సమంత ఇంటికి వెళ్లి ఆమెను ఓదార్చినట్లు తెలుస్తుంది. సమంతకు ఉపాసన ధైర్యం చెప్పి ఆమెకు జీవితంలో ఎదురయ్యే కష్టాలు తాత్కాలికం మాత్రమే అని సందేశాన్ని ఇచ్చిందట. నీకు మంచి భవిష్యత్తు ఎదురు చూస్తుంది, ఈ దుఃఖం నుంచి బయటపడాలి నువ్వు అంటూ సమాన భావాలతో సమంతను ఆదరించి ఆమెకు మానసిక సైర్ధ మానసిక స్థైర్యాన్ని అందించింది. ఉపాసన వ్యక్తిత్వం ఎల్లప్పుడూ మహిళా సాధికారత, సానుకూల దృక్పథం వైపు మళ్లడం వల్ల సమంతకు ఈ సమయంలో ఉపాసన వంటి మిత్రురాలి సపోర్ట్ చాలా అవసరమైంది. సమంత తన ఆరోగ్య సమస్యలతో పాటు ఈ వ్యక్తిగత బాధను కూడా ధైర్యంగా ఎదుర్కోవాలని ఉపాసన హితబోధ చేసినట్లు చెబుతున్నారు. ఈ సంఘటన టాలీవుడ్లో స్నేహం మరియు మానవత్వానికి నిదర్శనంగా నిలుస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా స్నేహితులు అండగా ఉంటే వాటిని అధిగమించడం మరింత సులభమవుతుందనే నమ్మకాన్ని ఈ సంఘటన మరోసారి రుజువు చేసింది. ఇక మొత్తానికి సమంతకు సంబంధించిన విషయం తెలుసుకున్న ఉపాసన వెంటనే తనకు మద్దతు ఇవ్వడం కోసం వెళ్ళినట్లు తెలుస్తోంది.